తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలని బ్రిటన్ను కోరిన సీఎం రేవంత్ రెడ్డి. నూతన విద్యా విధానం అమలుకు సహకరించాలని విజ్ఞప్తి. సానుకూలంగా స్పందించిన బ్రిటన్ హైకమిషనర్. ఈ నెల 20 నుంచి బతుకమ్మ, దసరా పండుగల ప్రత్యేక బస్సులు. స్పెషల్ బస్సుల్లో మాత్రమే సవరించిన ఛార్జీలు అమలవుతాయని ఆర్టీసీ వెల్లడి. నకిలీ లాగిన్లతో ఓట్లను తొలగిస్తున్నారంటూ రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలను ఖండించిన ఈసీ. ఆన్లైన్లో ఓట్లను తొలగించడం సాధ్యం కాదన్న ఎన్నికల సంఘం. చొరబాటుదారులను రక్షించేందుకే రాహుల్ ఆరోపణలు చేస్తున్నారన్న అమిత్ షా. క్రెడిట్ కార్డుతో రెంట్ పేమెంట్ చెల్లింపులను నిలిపివేసిన ఫిన్టెక్ కంపెనీలు. ఆర్బీఐ తాజా ఆదేశాల నేపథ్యంలో నిర్ణయం తీసుకున్న ఫోన్పే, పేటీఎం. ప్రపంచ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో నీరజ్ చోప్రా ఓటమి. త్రుటిలో పతకం కోల్పోయిన సచిన్ యాదవ్. స్వర్ణాన్ని గెలుచుకున్న ట్రినిడాడ్ అథ్లెట్ కిషోర్ను వాల్కాట్. హైదరాబాద్లో మళ్లీ మొదలైన వర్షం. తెలంగాణలోని పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ.